Paris ఒలింపిక్స్లో మన దేశం నుంచి నూట పదిహేడు మంది క్రీడాకారులు బరిలో నిలవగా అత్యధికంగా ఇరవై తొమ్మిది మంది అథ్లెటిక్స్లోనే పోటీ పడుతున్నారు. టోక్యోలో నీరజ్ చోప్రా గోల్డ్ మెడల్తో హిస్టరీ క్రియేట్ చేయడం దేశ అథ్లెట్స్కు జోష్ నింపిందనే చెప్పాలి. నీరజ్ చోప్రా వరుసగా రెండోసారి బంగారు పతకం నెగ్గాలని యావత్ భారతావని కోరుతోంది. అథ్లెటిక్స్లో మరో పతకం గెలుస్తోందని భారత్ ఆశిస్తోంది. మూడేళ్ల కిందటి వరకు ఒలింపిక్స్ ట్రాక్ రికార్డ్స్లో అథ్లెటిక్స్లో india దీనస్థితిలో కొనసాగింది. ఇన్ని ఈవెంట్లలో ఎంతమంది ప్రయత్నించినా ఒక్క పతకం కూడా భారతావని గెలవలేకపోయింది. మిల్కా సింగ్, పీటీ ఉషా, అంజు బాబీ జార్జ్ వంటి లెజెండ్స్ ఒలింపిక్ మెడల్ లేకుండానే తమ కెరియర్ను ముగించాల్సి వచ్చింది. అథ్లెటిక్స్లో భారత్కు పతకం అనేది కలగానే మిగిలిందన్న తరుణంలో టోక్యో ఒలింపిక్స్లో జావెలిన్ త్రోలో నీరజ్ చోప్రా యావత్ భారతావని కలలను నెరవేర్చి గోల్డ్ మెడల్ అందించాడు. ఇక రాబోయే ఒలింపిక్స్కు భారత athletes ఎలా ప్రిపేర్ అవుతున్నారు, సో ఎలా జరగబోతుంది ఈవెంట్ అనేది మనకు అందించేందుకు Sudhir Sports Analyst స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. సుధీర్జీ, చూస్తున్నాం విశ్వ క్రీడా సంగ్రామానికి సమయం ఆసన్నమైంది. ఈ నేపథ్యంలో యావత్ భారతావని కూడా ఆశగా ఎదురు చూస్తుంది. ఎప్పటి నుంచో భారత్కు తీరని కళ నీరజ్ చోప్రా రూపంలో తీరింది. సో మరిన్ని పతకాలు భారత్ ఆశిస్తోంది అని, ఈసారి భారత్కు ఖచ్చితంగా వస్తాయని యావత్ భారతావని కూడా ఆశిస్తూ ఉంది. ఈ తరుణంలో మన athletes ఎలా ఉండబోతున్నారు? ముందుగా మనం నీరజ్ చోప్రా నుంచే స్టార్ట్ చేస్తే ఒక్కసారి ఆ నీరజ్ చోప్రా కెరియర్ని మనం ఒకసారి చూస్తే మీకు క్లియర్ పిక్చర్ ఉంటుంది నీరజ్ చోప్రా గురించి. ఏం చెప్తారు నీరజ్ చోప్రా గురించి?
I think ఆ అచీవ్మెంట్ ఎవరు మర్చిపోలేనటువంటి అచీవ్మెంట్. అండ్ మీరు నీరజ్ చోప్రాతో స్టార్ట్ చేస్తున్నాం కనుక ఆ మూమెంట్ కూడా మర్చిపోలేను, because I was on the mic. అప్పుడు కమెంటరీ చెప్తున్నాను, సోనీ టెలికాస్ట్ చేస్తుంది, Sunil Gavaskar was there, my brother was there, other Telugu commentators చాలామంది ఉన్నారు. అప్పుడు నేను మైక్లో చెప్తున్నప్పుడు they were also, అప్పుడు India Sri Lanka cricket match series కూడా జరుగుతుంది. సునీల్ గవాస్కర్ ఆనందానికి అసలు యాక్చువల్గా హద్దులు లేకుండా పోయినాయి. ఈ the way you know he personally celebrated and involved అయినాడు, ఆ మూమెంట్ని ఎప్పుడు కూడా మర్చిపోలేనండి. అండ్ లక్కీలీ నేను ఎయిర్లో ఉన్నప్పుడు మా ఫ్రెండ్ తోటి జోసెఫ్ ఆంటోనీ అని నాతో కమెంటరీ చెప్పాడు, is a famous journalist also. We were describing his journey actually in such a way, దానికి అసలు యాక్చువల్గా you know ఇప్పటికీ కూడా ఆఖోమే ఆసు అంటాం కదా, దాని ఆ మూమెంట్ని ఎప్పుడు మర్చిపోలేం. సో దాంతో మీరు అన్నట్టుగా సరైనటువంటి ఆ జోష్ అనేది వచ్చింది ఆ ఒలింపిక్స్లో. అందుకనే you know the best medal or tally
యాక్చువల్గా చెప్పాలి అంటే నీరజ్ చోప్రా ఒక పతకం సాధించిన తర్వాతే ఒలింపిక్స్ వైపు చాలా మంది చూస్తూ ఉన్నారు. ఆ పతకాల పంట పండించాలని యావత్ భారతావని కూడా కోరుకుంటుంది.
అబ్సల్యూట్. అంటే అంతకంటే ముందు కూడా ఇండివిజువల్ గోల్డ్లో మీకు అభినవ్ బింద్రా కూడా టూ థౌజండ్ ఎయిట్లో గోల్డ్ సాధించాడు. తర్వాత ఇండివిజువల్ మీకు మెడలిస్ట్లో మీకు Leander Paes ninety six అట్లాంటాలో medal సాధించాడు.
Yeah
ఆ తర్వాత కర్ణం మల్లేశ్వరి, she was the only one actually. అప్పుడు you know two thousand సిడ్నీలో ఆమె మెడల్ సాధించిన తర్వాత కూడా చాలా ఇన్స్పిరేషన్ వచ్చింది, అంటే మేము కూడా సాధించగలుగుతాం. ఇప్పుడు కర్ణం మల్లేశ్వరి రియల్గా చెప్పాలంటే నెక్స్ట్ జనరేషన్ athletes. ఇప్పుడు సైనా నేవాల్ టూ థౌజండ్ ట్వెల్వ్ లండన్లో మెడల్ సాధించింది, ఆర్ సింధు టూ థౌజండ్ సిక్స్టీన్లో you know ఆ సిల్వర్ గెలవగలిగింది అంటే దాంట్లో కర్ణం మల్లేశ్వరి యొక్క ఇన్స్పిరేషన్ కూడా ఉంది, లేదనలేము. సో ఇలా మీరు అన్నట్టుగా ఎవ్రీ జనరేషన్, ఎవ్రీ ఒలింపిక్లో ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇన్స్పైర్ చేస్తూ వచ్చారు. అండ్ I think మళ్ళీ గోల్డ్ కూడా ఛాన్సెస్ ఉన్నాయి, లేవని కావు. Because అలా ట్రైనింగ్ తీసుకున్నాడు, అలా ఫిట్నెస్ మెయింటైన్ చేస్తూ వచ్చాడు. బట్ అండ్ లక్కీలీ ఒక రకంగా చెప్పాలంటే ఎవ్రీ ఒలింపిక్స్ వంశీ ఫోర్ ఇయర్స్కి ఒకసారి వస్తుంది. బట్ ఈ సంవత్సరం ఈ ఇయర్ ఒలింపిక్స్ కొంచెం చాలా దగ్గరలోనే వచ్చిందన్నట్టుగా అనిపిస్తుంది, ఎందుకంటే కోవిడ్ కారణంగా వన్ ఇయర్ లేట్గా స్టార్ట్ అయింది.
yeah
And two and half three ఇయర్స్లోనే మళ్ళీ ఒలింపిక్స్ చూస్తున్నాం కనుక I think ఆ టైంలో ఆ ఫిట్నెస్ మెయింటైన్ చేసుకోవడం కూడా నేను అనుకుంటాను ప్లేయర్స్కి అంత కష్టమైనటువంటి పని కూడా కాకపోవచ్చు. So absolutely a gold is in the offing అండి, డౌట్ లేదు. నీరజ్ నుండి మరొక అద్భుతమైనటువంటి ప్రదర్శన we all are expecting and no, అలా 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 అనిపిస్తుంది అండి.
so no doubt అంటారు.
Because you know again
ఖచ్చితంగా మీరు మీరు చెప్పినట్టు సుధీర్, మీరు చెప్పినట్టు ఖచ్చితంగా నీరజ్ చోప్రా మరొక పతకం ఖచ్చితంగా భారత్కు తీసుకొస్తారు. కానీ భారతదేశంలో ఉన్న చాలామంది క్రీడాభిమానులను, అదేవిధంగా చాలామందిని వెంటాడుతున్న ప్రశ్న, ఒకప్పుడు హాకీ అంటే భారత్ గుర్తొచ్చేది. అలాంటి హాకీలో ఈరోజు భారత్ తడబడుతోంది. ఎందుకని అంత ఆదరణ కోల్పోయింది? మరలా మన పాత రోజులు మనకు వస్తాయంటారా?
సి ప్యారిస్ అనేది కూడా ఒక రకంగా చెప్పాలంటే ఇండియన్ ఒలింపిక్ చరిత్రలో ఒక హిస్టరీగా లాగానే మిగిలిపోయింది. మీకు నైన్టీన్త్ సెంచరీలో ఫస్ట్ india తరఫున రిప్రజెంట్ చేసినటువంటి నార్మన్ ప్రిచర్డ్ కూడా, you know he was born in India, కోల్కతాలో. Parents of course for English వాళ్ళైనా కానీ అప్పుడు బ్రిటిష్ india ఉన్నప్పుడు ఫస్ట్ టైం పార్టిసిపేట్ చేశాడు, మెడల్ సాధించాడు, టూ మెడల్స్. అప్పుడు నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో మీరు అన్నట్టుగా ఇండియాస్ యొక్క హాకీ జర్నీ స్టార్ట్ అయింది. అండ్ ఆ తర్వాత thirty two, thirty three, six వచ్చేసరికి ధ్యాన్ చంద్ the wizard వచ్చాడు. అండ్ ఇద్దరు brothers Roop and Dhyan Chand performance thirty two ఒలింపిక్స్లో అమెరికాను ట్వంటీ ఫోర్ వన్తో ఓడించినప్పుడు టూ బ్రదర్స్ ఇద్దరు కలిసి ఆ ట్వంటీ ఫోర్ గోల్స్లో ట్వంటీ వన్ షేర్ చేసుకున్నారు. అటువంటి గోల్డెన్ డేస్. ఫార్టీ ఎయిట్లో మళ్ళీ గోల్డ్, ఫిఫ్టీ సిక్స్లో, అంటే కంటిన్యూస్గా ఆరు గోల్డ్ సాధించినటువంటి ఘనత ఏ టీంకు కూడా హాకీలో దక్కలేదు. అందరికంటే ఎక్కువగా హాకీలో మెడల్స్ సాధించింది ఇండియానే. పాకిస్తాన్కు ఉన్నాయి రెండు. పాకిస్తాన్లో unfortunately they are out of Olympics. ఇప్పుడు వాళ్ళు లాస్ట్ త్రీ టైమ్స్ నుంచి వాళ్ళు క్వాలిఫై కావటం లేదు. బట్ హాకీలో కూడా మనం చూసినట్లయితే, మనం ఇంటర్వ్యూ చేసినప్పుడు ముఖేష్ కూడా చెప్పారు, చాలా మార్పులు వచ్చాయండి. టూ థౌజండ్లో ట్వంటీ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఒక మెడల్ సాధించేటటువంటి ఒక టీం ఇండియాకు ఉండింది. అప్పుడు it was the best team, Dhanraj Pillay, Mukesh, the best Indian pair actually హాకీలో.
Yeah
బట్ అన్ఫార్చునేట్లీ బెల్జియం అప్పటి నుండి ఒక మంచి టీమ్గా తయారు కావడం చూసాం. అండ్ బెల్జియం ప్రతిసారి కూడా వంశీ, they are in fact becoming a thorn in India's flesh. ఇప్పుడు ఈ సంవత్సరం కూడా india గ్రూప్లో ఉన్నటువంటి బెల్జియం నేను అనుకుంటాను మరొకసారి ఒక టఫ్ ఆపోనెంట్గా కావచ్చు. ఆస్ట్రేలియా, బెల్జియం ఈ టూ టీమ్స్లో ఎవరినైనా india ఓడించినట్లయితే, India is starting with New Zealand twenty సెవెంత్లో start అవుతుంది.
yeah yeah twenty seventh
మీరు అన్నట్టుగా గ్లోరియస్ హిస్టరీ అంటే థర్టీ ఫైవ్ మెడల్స్లో ట్వెల్వ్ మెడల్స్ హాకీ నుంచి వచ్చాయి. ఆ ట్వెల్వ్లో కూడా ఎయిట్ గోల్డ్ మెడల్స్ ఉన్నాయి అంటే, అందుకనే నేషనల్ గేమ్గా ఎందుకు చెప్పుకుంటూ ఉంటామంటే because అటువంటి పర్ఫార్మెన్స్ కనబరుస్తూ వచ్చారు, అటువంటి ప్లేయర్స్ను ప్రొడ్యూస్ చేస్తూ వచ్చింది.
Yeah
What a team team ఉండేవి. నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో వరల్డ్ కప్ గెలిచినప్పుడు కూడా అశోక్ కుమార్, తర్వాత నైంటీస్ ఎంటర్ అయిన తర్వాత పర్గత్ సింగ్, ముఖేష్, ధనరాజ్ పిల్లై, సోమయ్య, you know Mohammed Shahid. Actually Mohammed షాహిద్లు ఇద్దరు ఉండేది, ఒకటి పాకిస్తాన్లో షాహిద్ ఉండేది, ఒకటి ఇండియాలో ఉండేది.
Shahid, India Shahid
వాళ్ళిద్దరి మధ్యలో కాంపిటీషన్ కూడా ఉండేది. సో అటువంటి గోల్డెన్ డేస్ మళ్ళీ నేను అనుకుంటాను ఆ, దగ్గరనే కనబడుతున్నాయి. ఎందుకంటే లాస్ట్ ఒలింపిక్స్లో ఎప్పుడైతే ఆ బ్రోంజ్ సాధించారో I think ఒక ఇండికేషన్ వాళ్ళు కనబరిచారు.
సాధించారు. So only one step one step దూరంలో ఉన్నామంటారు.
This team అబ్సల్యూట్లీ ఇప్పుడు నేను అనుకుంటాను ఆ కలర్ మారేలాగా కనబడుతుంది. మేబీ సిల్వర్ అయినా గోల్డ్ కూడా వెళ్ళవచ్చు.
ఖచ్చితంగా కన్ రైట్ సుధీర్, ఖచ్చితంగా ఆ మారాలి, స్వర్ణ పతకాన్ని గెలవాలి, మళ్ళీ మన హాకీకి పూర్వ వైభవం రావాలని కోరుకుందాం.
అబ్సల్యూట్లీ అండి.
ఈ నేపథ్యంలోనే ఇంకొక ప్లేయర్ గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే ముఖ్యంగా PV Sindhu. So what a performance, రెండు పతకాలు సాధించారు. మొన్న ప్రధానితో ఇంటరాక్ట్ అయిన టైంలో కూడా సింధు ఒక కీలక వ్యాఖ్యలు చేశారు. ఖచ్చితంగా ఈసారి నా మెడల్ మారబోతుంది, స్వర్ణాన్ని సాధించి తిరిగి వస్తానని భావోద్వేగంతో చెప్పిన సందర్భాన్ని చూశాం.
See Vamshi, I'm not boasting of my myself actually.
Yeah
You ask P V Sindhu, P V Sindhu fathers parents అడిగా కానీ పివి సింధును టూ థౌజండ్ ఎయిట్ నైన్ నుండి ఆమె చిన్నప్పటి నుండి టోర్నమెంట్స్ గుంటూరులో ఆడినటువంటి టోర్నమెంట్స్ను కూడా కవర్ చేస్తూ వచ్చాను. When she won first junior title in two thousand ten in Yanam, I still remember I was giving commentary for Doordarshan, anchoring చేస్తున్నాను. ఆ రోజు నేను ప్రెడిక్ట్ చేశాను, a day will come when Sindhu will win Olympic medal అని చెప్పి. And two thousand sixteen just six ఇయర్స్లోనే అద్భుతమైనటువంటి మార్పులు చూసాం. And she won a silver actually. And ఆ తర్వాత నేను ఒక స్టూడియోకి ఇన్వైట్ చేస్తే వచ్చి మాట్లాడింది కూడా. అండ్ ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే వంశీ, టూ థౌజండ్ సిక్స్టీన్ తర్వాత మళ్ళీ ఇమీడియట్గా నెక్స్ట్ ఒలింపిక్స్లో మెడల్ సాధించడం అనేది, అది బ్రోంజ్ అయినా కానీ సిల్వర్ అయినా గోల్డ్ అయినా కానీ medal is a medal actually.
Yeah
ఆ పోడియంలో వెళ్ళి మెడల్ తీసుకునేటటువంటి డ్రీమ్ చాలా మందికి ఉంటుంది. అంటే వరుసగా బ్యాక్ టు బ్యాక్ మెడల్స్ సాధించిన వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. ఇప్పుడు మన నీరజ్ విషయం చెప్పుకున్నాం, నీరజ్కి ఒక ఆపర్చునిటీ ఉంది. సుశీల్ కుమార్ రెజ్లింగ్లో సాధించాడు.
సాధించాడు.
సో సింధుకు హ్యాట్రిక్ ఛాన్సెస్ ఉన్నాయి అసలు యాక్చువల్గా. యాజ్ ఏ యంగ్ గర్ల్గా ఆమె మెడల్ సాధించింది టూ థౌజండ్ సిక్స్టీన్లో. అండ్ నేను అనుకుంటాను ఈ సంవత్సరం మేబీ చాలామంది ఏమంటున్నారంటే నెక్స్ట్ ఒలింపిక్స్ వరకు సింధు ఆడుతుందా లేదా, ఎందుకంటే షీజ్ ఏజింగ్ ఆల్సో, మనం దాన్ని కూడా లెక్కలోకి తీసుకోవాలి.
యా
Next Olympics will happen in America. But అప్పుడు నేను నాకేమనిపిస్తుంది అంటే the way she has performed actually, అంటే రీసెంట్ ఫామ్ మేబీ అంత గొప్ప లేకపోయినా కానీ బట్ ఆమెకు ఆ గుడ్ will అనేది ఉంది, ఆ బ్యాక్ హిస్టరీ ఉంది, ఆమెకు కాన్ఫిడెన్స్ ఉంది.
యా
అండ్ I థింక్ ఒక గుడ్ స్టార్ట్ ట్రైనింగ్లో వెంటనే వెళ్ళిపోతారు, ఎల్లుండి నుంచి మ్యాచెస్ ఉన్నాయి కనుక.
so తను ప్రస్తుతం జర్మనీలో ట్రైనింగ్లో ఉన్నట్టున్నారు. యా
సో ఆ కాన్ఫిడెన్స్ నేను అనుకుంటాను it should work wonders for her actually, ఎందుకంటే అంత టన్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది. అండ్ ఇప్పుడు ఆడే
రైట్ సుధీర్, ఇక సింధు ఖచ్చితంగా పతకం గెలుస్తుంది. ఇక్కడ మనం ఇంకొక విషయం మనం మాట్లాడుకోవాల్సి వస్తే తెలుగు తేజాలు ఎనిమిది మంది ఈసారి ఒలింపిక్ బరిలో నిలవబోతున్నారు. ఇది రెండు తెలుగు రాష్ట్రాలు కూడా హర్షించదగ్గ పరిణామం. అందులో కూడా ముఖ్యంగా మనం చూసుకుంటే గవర్నమెంట్ స్కూల్స్లో విద్యనభ్యసించి సామాన్య కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు ఈరోజు